రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Phone Tapping ఆరోపణలపై తీవ్రంగా మండిపడుతున్నారు బీఆర్ఎస్ నేత నిరంజన్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాల నుంచి డైవర్ట్ చేయడానికి ఈ Phone Tapping ఆరోపణలు అంటున్నారు. కాంగ్రెస్ నేతలు లీకులు ఇచ్చి ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారన్నారు. ఏ ఆధారాలు లేకుండానే ఆరోపణలు చేస్తున్నారని మండిపడుతున్నారు నిరంజన్ రెడ్డి.
కొంతకాలం కాళేశ్వరం, కొంతకాలం మరోటి, మధ్యలో సర్కస్లో జోకర్ లాగా బుద్ధి పుట్టినప్పుడల్లా ఈ Phone Tapping అనేటువంటి దాన్ని తెర మీద తీసుకురావాలి. దీని మీద అధికారికంగా ఈ రోజు వరకు ఏ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ అధికారికంగా దీని మీద ఈ రోజు వరకు ఒక ప్రకటన చేయలేదు అధికారికంగా వివరాలతో. కానీ వాళ్ళు మాట్లాడకుండా లీకులు ఇచ్చి ఆ లీక్లను ప్రచారంలో పెట్టి క్రైమ్ సిరీస్ లాగా లేకుంటే వెబ్ సిరీస్ లాగా దినామింత సీరియల్ ఇచ్చినట్లు ఈ లీకులు ఇచ్చి దీని మీద ఏదో పెద్ద సాధించిన ప్రజల అటెన్షన్ను డైవర్ట్ చేయడం తప్ప ఇది ఇంకోటి కాదు. ప్రతి సందర్భంలో వాళ్ళ వైఫల్యాలు తెర మీదకి వస్తున్నప్పుడల్లా
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఒక లీక్ ద్వారా దాని చుట్టే కథనాలల్లి దాని మీదనే చర్చ జరిగేటట్లు చేసి ప్రజల దృష్టి మరల్చేటువంటి ఒక గొప్ప ప్రయత్నం వాళ్ళు చేస్తున్నటువంటిది.